ఆ చేతడమా నేను డాన్స్ చేస్తాను ఆ సయ్యం తై తై ది తై తయ్యం కక్క తై తౌ ది ది తే సార్ గారు అ ప్రియ అవును నేను రాకపోతే నేనన్న రావాల్గా పాపకి అన్నప్రసాదం చేసి పేరు పెట్టాం అలాగే అలాగా ఏంటి పేరేంటని అడుగురా ఏంటి రాధ అంత మీ పుణ్యమేగా ఏ ఆంటీ గుడ్ మార్నింగ్ చెప్పు నిన్నే ఇంత గుడ్ మార్నింగ్ బాబాయ్ కొంచెం కుర్చీ తెచ్చు పెట్టు ఇక్కడ కూర్చుందాం పెట్టు ఏ ఆయన ఇంకా రాను లేదా ఎందుకు రారండి ఏమో అనుకోదండి ఎదుటి వాళ్ళ ముచ్చట్లు తెలుసుకోవడం నా ముచ్చట్లు చెప్పడం నాకు సరదాటించిన మీరు పనిచేసుకున్నాడు ఓహో అదే అన్న మాట నేనే చెప్తున్నా మాట నేను అనుకున్నాను అతని మోకాన్ని మాట్లాడండి వాళ్ళు అబ్బా అయ్యో మాట్లాడితే పోస్తుంది ఇప్పుడు వస్తానండి రాధా రాధాండి ఇప్పుడు చూడండి నేను ఒక సలహా అని వచ్చాను ప్రియ నిన్ను బాగా అర్థం చేసుకో నువ్వంటే ఎంతో ఇష్టపడతాడు అందుకని మన ఇద్దరు విషయం అయితే చెప్పి చిత్ర పంపులో నీళ్ళు రావటం లేదండి ఏం లేదు నీ ఇంటికి ఫోన్ చేశాను నువ్వేమో ఇక్కడికి వచ్చా ఉన్నారు బావే కదా తీసుకెళ్దామని వచ్చారు ఏమండి చూసారా ఇదివరకు మా బావకి ఇప్పుడు బావకి ఎంత తేడా వచ్చిందో అప్పుడు రమ్మన్నా వచ్చేవారు కాదండి ఇప్పుడు వద్దన్నా వచ్చారు అంతా మీ పుణ్యమేనండి చెబుతానండి అందరికీ మీరు పుణ్యాలు చేస్తున్నారు కానీ ఆ దేవుడు మాత్రం మీ పాపం చేశాడు చెండి మీకు తెలుసు లేదు రాధాగారిని నువ్వు కథం చేసుకుని వదిలేశాడండి చెప్తేటండి అతను మొగాళ్ళ సంగతి మొగాళ్ళి చెప్పాలి ముందు ఈవెని కట్టుకున్నాడండి తర్వాత ఇంకోవాలని కట్టుకున్నాడు ఈవెని వదిలేశాడు మొగాళ్ళైతే ధైర్యం ఉంటే ఈవెని కూడా తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకోవాలి ఏమంటాను ఒప్పుకునేది ఏమిటండి బోడీ ఒప్పుకోకపోతే వదిలేడే నాలుగు రోజులు పోయాక తనే మళ్ళీ కాళ్ళబేరం కూర్చుంది మాట్లాడదాం అతను ఎవరో చెప్పండి వద్దండి ఇది నా స్వభిషయం నా స్వవిషయం ఎవరో తల్లిచ్చిన ఒప్పుకోలోచిస్తున్నారు ఏం లేదు ప్రియా నువ్వు ఇందాక రాధ ఇంట్లో ఇద్దరిని కట్టుకునే మగాడు ధైర్యం ఉంటే ఇద్దరిని ఒక ఇంట్లో పెట్టుకోవాలని ఆ పరిస్థితి నీకే వచ్చింది అనుకో అమ్మో నేనా చచ్చిన అప్పుకోను ఏమైనా పంచుతాను కానీ భర్తని మరో ఆడదానికి పంచడం నెవర్ మరి ఏదో గొప్పగా సలహా ఇచ్చావుగా సలహా ఏ కదండి సలహా అనేది ఇద్దరికి ఇవ్వడానికి మనం చేయడానికి కాదు ఇష్టం ఉంటే తీసుకుంటారు లేకపోతే మానేస్తారు నువ్వేం సలహా ఇచ్చినా ఆ అమ్మాయి తన భర్తల గురించి ఎలా సమర్థించుకుంటూ చూశావా అంటే ఎంత గొప్పది ఉండాలి ఏంటి ఆ అమ్మాయి గొప్పదానం గురించి ఇంత బాగా మీకెలా తెలుసు ఇది అటు నువ్వు అనగాలు బట్టి కానీ అందరు మనకి ఆడపిల్ల పుట్టింది ఆడపిల్ల పుట్టింది అంటున్నారు మా అబ్బ పిల్లవాడైతే బాగుండేది బాగుంటుంది ఏటా వచ్చేసెనా ఏంటి ప్రయా హేయ్ నువ్వు ఈ ఊరికి ఎప్పుడొచ్చావు ఈ ఊరికి అయినాగా ఉంటున్నాను అలాగా అవును అందుక శుభలే పంపిస్తే పెళ్లికి రాలేదు అందితే ఎందుకు రాని అందుకెప్పుడు పెళ్ళయింది పెళ్లి అంటే ఒక బిడ్డ కూడాను అయితే నాకు పెళ్ళయ్యి ఆడాది అయింది నీ కూడా పెళ్ళైంది అనమాట మరి పిలవలేదే మాదంతా చాలా సైలెంట్ గా జరిగిపోయింది రేవే అసలేం చేస్తున్నారు బ్యాంక్ లో ఉద్యోగం చేస్తున్నారు అలాగా ఏమైనా తీసుకుంటావా నిన్ను చూసానుగా చాలు తర్వాత తీసుకుంటానండి అయితే మా ఇంటికి ఎంత పదా న్యాయ ఎలా ఉంటాడే ఎలా ఉంటారంటే ఫస్ట్ గా ఉంటారు ఫస్ట్ క్లాస్గా అంటే ఏడాది ఒక బిడ్డ పుట్టిందంటే ఎంత ఫస్ట్ ప్లాస్తో ఉంటారో చెప్పి మొట్టమొదట నా ఫస్ట్ జరగలేదు ఎందుకని ఏం లేదే మా బావకి నేనంత ఇష్టం లేదు సరే ఏదో పెళ్లి కొట్టేసుకున్నారు తీరా పెళ్ళి వచ్చినా ఆయన ఫ్రెండ్ చచ్చిపోయాడు అంటే దాంతో అప్సెట్ అయిపోయారు ఎప్పుడు బెడ్రూమ్లోకి వచ్చినా ఆ ఫ్రెండే గుర్తుకొస్తాడంట మరైతే ఆ తర్వాత ఏం చేశారే నాకు ఫ్రెండ్ ఉంది ఆవిడ పత్ని చేయించింది ఆవిడ చేయించడం ఆ చెని మా బాబు ఒప్పుకున్నాడు ఏ నీకు తెలుసా నా పూర్తిగా డాన్స్ ఇచ్చేసింది డాన్సా మా బాబు డాన్స్ అట్ అందుకే నేర్చుకున్నాడు మా మొత్తానికి న్యాయానికి ఏమేం కావాలో అవన్నీ నేర్చుకుని అలా అడ్జస్ట్ అయిపోతున్నావు అన్నమాట అలా ఉంటే నేనే వైఫ్ అన్నగా వెళ్ళాను ఇప్పుడు దాకా ఏం అబ్బా ఆ చీర గురించి కాదా అండి అన్ని ఏ టాషన్ అండి చీరలకి నీడేంటి చీరంటి చీరే సరేలే దీన్ని తీసుకొచ్చి పాట రాద్దామని కూర్చున్నాను ఇది ఏడకి మొదలు పెట్టింది లేకపోతే ఈ పాటకి రెండు పాటలు రాసింది కదా అదే నా ఫ్రెండ్ మీరు కూడా రాస్తారా పాట అన్నది ఒక బంగారు మాట అది పనికి లోట రాను రతనాలు నోట నిమ్మకాయల తోట ఇది కూడా ఒక మంచి సినిమాలు పంట రాయంటే పిచ్చి ఏంటి అని పిచ్చి సినిమాలు పాట రాయడం పెద్ద విశేష ఏమి వెళ్ళి వచ్చింది చికరపడింది చెట్టు చెట్టు కింద పుట్ట దాని కింద పుట్ట నన్ను రాయమంటే మూడు నిమిషాల్లో రావటరు పారేస్తాను ఆ రాసుకు రాసుకు ఈ పూట ఆ పాట పిల్లలా ఉండే ఎప్పుడో వచ్చినట్టుంది ఏంటిగా ఆయన న్యాయన ఏ అంటే మా అన్నయ్య న్యాయన అన్నయ్య ఏం లేదు ఒకసారి మా ఇంటి రా చెప్తాను మా ఫ్రెండ్ ప్రియా వచ్చిందమ్మా ప్రియా వాళ్ళ ఆయన అన్నయ్యనమ్మా అలాగా

మా అన్నయ్య అదంతా పెద్ద కదా నన్ను ఇక్కడ పెళ్లి చేస్తున్నారు ఆమె అక్కడ పెళ్లి చేసుకున్నారు ఆయన పోయాక మా బ్రతికిలా అయిపోయింది ఇంత మా ఆయన తెలుసాగా తీసుకొచ్చి కొంపలు పారేసింది ఆయన కనీసం ఆట వరుసకైనా చెప్పలేదు మగవాళ్ళేగా చెయ్యాల్సిందంత చేసి నందనశలా ఇంటికి తిరిగి వస్తారు మామూలుగారు అలాంటి మనిషిని నేను అనుకోలేదు మా ఆయన కూడా అలాంటి వాడిని నేను అనుకోలేదే పెళ్లి పెళ్ళయ్య తెలిసింది ఒకటి రెండు సతప్లున్నాయని నిజమా నిజమా ఏంటి ఇందా కాదు మీ ఆయన గురించి నువ్వు చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చింది మొట్టమొదటి నేనంటే ఇష్టం లేదు అదవత్తు చెబితే నేను తప్ప ఒప్పుకోలేదన్నా నువ్వంటే ఇష్టం లేనివాడు అదవత్తు చెప్తి ఒప్పుకోడు ఏంటే చచ్చేటంత వరకు మీ మావయ్య దాచిపెట్టాడు నిజంగా ముందుకు జాగ్రత్త పడమ్మా